నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో రేవంత్ సర్కార్ కన్ను దేవాదాయ భూములపైన పడిందా? జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అవుననే వ్యాఖ్యలే వినిపిస్తున్నాయి. దేవాదాయ ధర్మాదాయ అనే ఒక శాఖను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా దేవాలయ భూముల మొత్తము కూడా ప్రభుత్వ కనుసన్నల్లో నడిచేలాగా చేసుకుంది ఒకప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన ఈ రోజు దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి లేకుండా పోవడానికి కారణమైంది. ఆలయాలను పరిరక్షించుకోవడానికి కానీ, ఆలయ భూములను పరిరక్షించుకోవడానికి కానీ, ఆలయ ఆస్తులను పరిరక్షించుకోవడానికి కానీ, అసలు ఆలయాలకు కారణమైన ఆలయాలు ఏవైతే ధర్మ రక్షణకు కారణమవుతున్నాయో ఆ ధర్మాన్ని రక్షించుకోవడానికి కూడా కష్టంగా చేసింది. ఈరోజు అన్యాక్రాంతమైపోతున్నాయి దేవాలయ భూములు. అన్యాక్రాంతమవుతున్న దేవాలయ భూముల్ని కాపాడాలి అంటే వాటిని ఉపయోగించాలి అనే ఒక పేరుతోటి telangana government ఒక పెద్ద ప్లాన్ సెట్ చేసింది. అదేంటంటే సోలార్ ప్లాంట్స్ 231 ఎకరాలలో సోలార్ ప్లాంట్స్ కడుతోంది. దీన్ని ఎండోమెంట్స్ ల్యాండ్ నుంచి తీసుకుంటోంది. దీనికి వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఏంటంటే ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి 6 మంత్స్ పట్టొచ్చు. అయితే దీన్ని down power bills of temples వీటికి సంబంధించి ఎంక్రోచ్మెంట్ ఏవైతే దేవాలయాల భూములు ఉన్నాయో అవి ఎంక్రోచ్మెంట్ కాకుండా ఉండడానికి చూస్తున్నాము అని చెప్తున్నారు. ఇక sources is the government has plans to set up solar plants in 252.39 acres of temple land across the state under the Mahila Shakti scheme. Mahila Shakti అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి, ఇక్కడ మహిళా శక్తి అనే స్కీమ్ ఎందుకు తీసుకొచ్చిందంటే ఆడవాళ్ళ ఎంపవర్మెంట్ కోసము దేవాలయ భూములు వాడుతున్నారు అని అంటే, ఎవరైనా సరే దేవాలయ భూములు అలా ఎలా వాడతారు, దేవాలయ భూములు ఎందుకు, దేవాలయ పరిరక్షణ కదా అంటే మహిళల వ్యాపారవేత్తలుగా ఎదగడానికి ఇష్టం లేని కుహానా వాళ్ళు ఇలాంటివి చేస్తున్నారు అని ఒక సెంటిమెంట్ డైలాగ్ను ఉపయోగించుకోవచ్చు అని చాలా తెలివిగా మహిళా శక్తి స్కీమ్ ద్వారా 252.39 ఎకరాల భూమికి మంచి స్కెచ్ చేశారనమాట. దీంట్లో సోలార్ ప్లాంట్స్ పెట్టబోతున్నారు. మొత్తం 231 అయితే మెదక్, భువనగిరి, సిద్దిపేట, నిర్మల్ అండ్ హన్మకొండ ఈ 5 జిల్లాలలో మొదట పైలట్ ప్రాజెక్ట్ వర్క్ లాగా చేస్తున్నారు. మొత్తానికి ఇప్పుడు చూసుకుంటే మనం 704 టెంపుల్స్ కి సంబంధించి మొత్తం ల్యాండ్ 91,827 ఎకరాలు అయితే ఇందులో 25,000 ఎకరాలు ఆల్రెడీ అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇంకో 6,000 ఎకరాల ల్యాండ్ అనేది పక్కనున్న రాష్ట్రాలతో ఇది మా దేవాలయ భూమి అంటే ఇది మా భూమి అని కోర్టులో కేసులు నలుగుతున్నాయి. నాకు అర్థం కావట్లేదు, గవర్నమెంట్ ఆధీనంలో లేకుండా వక్ఫ్ ప్రాపర్టీ చాలా సేఫ్గా ఎకరాలను ఎకరాలను పెంచుకుంటూ వెళ్ళిపోతుంటే ఈరోజు దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న దేవాలయాలు తమ భూములను ఆస్తులను కోల్పోతున్నాయి. అంటే దేవాలయాల పరిరక్షణ ప్రభుత్వ ఆధీనంలో ఉండడం కంటే కూడా ఒక బోర్డు ఆధీనంలో ఉంటే చాలా సేఫ్గా ఉంటాయి. చాలా క్లియర్గా అర్థమవుతున్నాయి. ఎంత ఘోరంగా అంటే అందులో 91,827 ఎకరాలలో 25,000 ఎకరాల అన్యాక్రాంతమైపోయినా దేవాదాయ ధర్మాదాయ శాఖ నోరు మూసుకొని కూసుందా? మరి మీ చేతుల్లో దేవాలయాలు ఉండాల్సిన అవసరం ఏంటి? అంటే వీటి మీద వచ్చే వాటన్నిటిని దొబ్బుకోవడానికేనా శాఖలు? ఏం ఉపయోగపడుతున్నాయి? అరే ఇది నాది అని వర్క్ క్లెయిమ్ చేస్తే కోర్టుకు వెళ్ళడానికి కూడా ఆస్కారం లేదు ఒక సామాన్యుడికి. కానీ ఇది దేవాలయాందే అని ఒక పత్రాలతో సహా ఉన్నా కూడా ఆ భూములు అన్యాక్రాంతం అయిపోతుంటే చూస్తూ ఊరుకుంటున్నాము అని అంటే ప్రభుత్వ పరిధిలో ఉన్న దేవాలయాల పరిస్థితి ఏ విధంగా ఉంది? సనాతన ధర్మ బోర్డు అనేది ఆలయాలకు సంబంధించి ఎంత ముఖ్యమైనదో ఇక్కడ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వీళ్ళు చెప్తోంది ఏంటి అని అంటే ఏవైతే అన్యాక్రాంతం అవుతున్నాయో భూములు, ఆ అన్యాక్రాంతం అవుతున్న భూముల్ని కాపాడాలి అంటే ప్రభుత్వ పరిధిలోకి తీసుకొని మేము ఇక్కడ సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం ద్వారా మహిళల శక్తి ద్వారా వాటిని ఉపయోగించి అన్యాక్రాంతం కాకుండా చూస్తామని ఒక విషయం. నిజమే, దేవాలయాల భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, గవర్నమెంట్ ప్రభుత్వ ఆధీనంలో ఉండి కూడా అన్యాక్రాంతం అవుతున్నాయంటే ఎంత అసమర్థంగా ఈరోజు ప్రభుత్వం ఉందో మాట్లాడుకోవచ్చు. సార్ దాన్ని కాస్త పెట్టేద్దాం పక్కకి. దేవాలయ భూముల్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడడానికి అక్కడ వేద పాఠశాలలు పెట్టొచ్చు, గో సంరక్షణకు సంబంధించి పెట్టొచ్చు, చిన్న చిన్న ఆశ్రమాలు ఏర్పాటు చేయొచ్చు. కానీ ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని పవర్ ప్లాంట్లు పెట్టడం ఏందో నాకు అర్థం కావట్లేదు. అదే దేవాలయ భూములను ఉపయోగించి ఈ రోజు ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలకు ఉపయోగపడేలాగా చేయొచ్చు. చిన్న చిన్న సత్రాలు, కళ్యాణ మండపాలు కట్టొచ్చు. ప్రతి గ్రామంలో ఉన్న దేవాలయ భూమిలో ఒక కళ్యాణ మండపం కట్టేసి బయట కంటే కూడా తక్కువకు ఆ కళ్యాణ మండపాన్ని ఇస్తే దేవాలయ ప్రాంగణంలో కళ్యాణం జరుగుద్ది, ఆర్థికంగా ఆ దేవాలయానికి ఉపయోగపడుతుంది. ఇలా చేయొచ్చు. వేద పాఠశాలలు పెట్టడం ద్వారా ఇప్పుడు వేదాలు అందరూ నేర్చుకుంటారు. ఆ గ్రామంలో వేదాలు నేర్చుకోవాలనుకునే వాళ్ళకి అక్కడ వేదాలు నేర్పించవచ్చు. గోవులను సంరక్షించడం ద్వారా ఆర్థిక ప్రయోజనాలతో పాటు అనేక ప్రయోజనాలు ఉంటాయి. అలాంటి గో సంరక్షణ కేంద్రాలను పెట్టి గోవులను పెంచొచ్చు. ఇలాంటివన్నీ వదిలేసి అసలు ధర్మానికి ధర్మబద్ధంగా ఆ భూములను ఎలా ఉపయోగించాలి, అవి ఆలయాలకు ఎలా ఉపయోగపడేలాగా చేయాలి అనేది పక్కన పడేసి దేవాలయ భూముల మీద మీకు అన్నేంటి, దేవాలయ భూముల మీద పెత్తనం ఏంటి, ఎవరిచ్చారు? waqf board మీద లేని పెత్తనం దేవాలయ భూముల మీద ఎవరిచ్చారు, ఎందుకు చేస్తున్నారు?
90 సంవత్సరాల లీజుకి ఇచ్చిన చర్చ్ ల్యాండ్ను కూడా తిరిగి తీసుకోవడం చేతగాని ఈ ప్రభుత్వాలు, నాకు ఈ మధ్యనే మదన్ గుప్తా గారితో ఒక ఇంటర్వ్యూ చేయడం ద్వారా తెలిసింది. బ్రిటిష్ కాలానికి ఎప్పుడు చర్చిలకు 90 సంవత్సరాలు లీజ్కి భారతదేశంలో చాలా ల్యాండ్స్ ఇచ్చారట. ఆ ల్యాండ్స్ లో చర్చిలను కట్టుకున్నారు, అవి పురావస్తు చర్చిలు ఉన్నాయి. 90 సంవత్సరాలు దాటిపోయినాయి. యాజ్ పర్ రూల్ ప్రకారం 90 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి లీజ్ అయిపోయింది, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదా ఆ లీజ్ని ప్రభుత్వాన్ని ఒప్పించి ఇంకొన్ని సంవత్సరాలు తీసుకోవాలి. కానీ ఇవేం జరగట్లేదు. అయినా కూడా తిష్టేసుకుని ఆడ చర్చిలే ఉంటున్నాయి, వాటిని కదిలించడం సత్తా చేతకావట్లేదు. waqf board అనే ఒక బోర్డుని ఏర్పాటు చేసుకొని వాళ్ళ దర్గాలకు చుట్టుపక్కలు ఉన్నాయి, మసీదులకు చుట్టుపక్కలు ఉన్నాయి, అసలు అయినవి కానివి వాళ్ళ ప్రాపర్టీ అని చెప్పుకుంటారు. మరి దేవాలయాలకు ఏంది దుస్థితి? ప్రభుత్వ ఆధీనంలో పెట్టినందుక, మేము మీ చేతుల్లో అప్పగించినందుక, మీ కనుసన్నల్లో నడుపుతున్నందుక ఎకరాలు ఎకరాలు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. లేకపోతే అన్యాక్రాంతం పేరుతో మీరు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్క గవర్నమెంట్ భూములు లేవా? ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటిది చేస్తుందంటే, ఈ మధ్య మన ఛానల్ ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారితో కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆయనే చెప్పాడు, ప్రభుత్వ భూములు కాంగ్రెస్ హయాంలో తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది. ఆ క్లిప్ కూడా మీకోసం వినిపిస్తాయి. ఇంకా ఫుల్ వీడియో మన దాంట్లో ఫ్రైడే అప్లోడ్ అయింది, చూడండి.
ఇప్పుడు సుమారు ఒక నిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను, ఇది ఒకటి మాత్రం. నిన్ననే telangana ప్రజలు మరీ గుర్తుపెట్టుకోండి, నిన్న 400 ఎకరాలు తాకట్టు పెట్టారు సీసీ.
Very good,
30,000 కోట్ల భూమి 10,000 కోట్లకు పెట్టారు.
very good,
Revanth రెడ్డిది ఏం పోదండి, రాకేష్ రెడ్డి కూడా ఏం పోదు, కానీ అది భవిష్యత్తులో 5 లక్షల కోట్ల ఆస్తి. ఎవడు పడితే వాడు, ఇది ప్రజల ఆస్తి అండి, వాళ్ళ భవిష్యత్ తరాలు. ఈరోజు ఇదే అంటారు కోకాపేట 10,000 ఉన్నది 100 కోట్లు అయింది, మరి ఈరోజు 30,000 కోట్లు అయింది, 30 లక్షలు కాదా? పిల్లల భవిష్యత్తు ఉపయోగపడదు. మరి 1950 నుంచి సంవత్సరం సంవత్సరం ఇప్పుడు భూమి ఉండేదా? కాబట్టి మీరు నిర్ణయించుకోండి. ఈ రోజు ఎట్లయితే నేను 400 ఎకరాలు తాకట్టు పెట్టిన నాయకత్వం పార్టీలు ఒకవైపు లేదు.
right. అది మరి ప్రభుత్వ భూములు ఏమవుతున్నాయంటే ఫ్రీ పీస్, ప్రజలకు ఫ్రీ పీస్లు అని చెప్పి ఫ్రీ పీస్ల ద్వారా అధికారంలో వచ్చిన తమ పీఠాన్ని కాపాడుకోవడం కోసం telangana భూములను తాకట్టు పెడుతూ బ్యాంకులకి, హిమాచల్ ప్రదేశ్లో మీకు ఐడియా ఉందో లేదో, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ప్లేస్, అక్కడ ప్రభుత్వ భూముల్ని బ్యాంకులు ఏమంటారు వేలం వేసేస్తున్నాయి. ఆ బ్యాంకులకు చేసిన అప్పులు తీర్చక, అప్పులు తీర్చడానికి. ఈ రోజు ఇక్కడ రేవంత్ సర్కార్ అదే చేస్తోంది. రేపు వందల కోట్లు పలికి పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే భూమిని ఈరోజు ప్రభుత్వ భూమిని, మన భూమిని తాకట్టు పెట్టేసి డబ్బులు తీసుకొచ్చి మనకు ఫ్రీ పీస్ అని చూపిస్తూ ఆ ఫ్రీ పీస్ అయినా పూర్తిగా ఇస్తున్నారా అంటే లేదు. ప్రజల భూమిని తాకట్టు పెడుతున్నారు, దేవాలయ భూముల్ని ఆక్రమించేస్తున్నారు. చివరికి ఏం చేస్తారు? ఏం చేస్తారు? పాలన అంటే అర్థం ఏంటి? ఫ్రీ పీసా? పాలన అంటే అర్థం ఏంటి? ఆక్రమించుకోవడమా?
దీనికి సరైన నిర్వచనం ఏం చెప్తారు? ఉచితం ఈరోజు ఎవరు అడుగుతున్నారు? ఉచితాలు చెబితే తప్ప, ఉచితంగా ఇస్తామంటే తప్ప మాకు ఓటు వెయ్యరు అని చెప్పి ఉచితాల ప్రాపగండా చేస్తూ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ ఓటు బ్యాంకు కోసం ఉచితాలను ప్రకటించి ఆ ఉచితాలను నెరవేర్చలేక ఆల్రెడీ పెద్ద ఏమంటారు బొక్కున్న ఒక బుట్ట మన రాష్ట్రం, అప్పుల కుప్పగున్నది. ఈ అప్పుల కుప్పగున్న రాష్ట్రంలో ప్రతి నెల వడ్డీలు కట్టుడే కష్టం అంటే ఈ అప్పుల కుప్పల రాష్ట్రంలో ఉచితాలు ఒకటి కాదు రెండు కాదు విచ్చలవిడి ఉచితాలను ప్రకటించి ఈ రోజు తెలంగాణలోని ప్రభుత్వ భూములను తాకట్టు పెడుతున్నారు. ఇలాంటి సోలార్ పవర్ ప్లాంట్లకు సంబంధించి కానీ, నారీ శక్తికి సంబంధించి కానీ, యంగ్స్టర్స్కి సంబంధించి కానీ ఏదైనా సరే మీరు పథకాలు లేకపోతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేయాలి అంటే మీ ప్రభుత్వ భూముల్లో చేయాలి. ఎందుకంటే అది మా సొత్తు, మా సొత్తు, ప్రజల సొత్తు కాబట్టి ప్రజల డెవలప్మెంట్ కోసం ఆ భూముల్ని వాడండి. మీరు ఇచ్చిన ఉచితాల కోసమేమో ప్రభుత్వ భూములు తీసుకెళ్లి బ్యాంకుల దగ్గర తాకట్టు పెడతారా? అవి కట్టలేకపోతే ఆ బ్యాంకుల వాళ్ళని వేలం వేసుకుంటారా? అంటే ప్రభుత్వానికి భూములు లేకుండా చేస్తారు. మరి ఎట్ట బతుకుడు ఉంది కదా దేవాదాయ ధర్మాదాయ శాఖ. మొన్ననే మన కొండా సురేఖ గారు కూడా పోయి తిరుపతి దేవస్థానంకి సంబంధించి ఇగో మా తెలంగాణలో తిరుమల తిరుపతి కళ్యాణ మండపాలు కట్టియాలా, ఇక్కడ దేవాలయాలను ఆదుకోవడానికి పైసలు ఇయ్యాలా? ఇన్ని ఎకరాల ఎకరాల భూమి ప్రతి దేవాలయానికి తెలంగాణలో ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చి ఎందుకు కట్టియాలి? ఇక్కడ కళ్యాణ మండపాలు కట్టుకునే శక్తి ఇక్కడ దేవాలయాలకు లేదా? యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి, వేములవాడ రాజన్న, సమ్మక్క సారలమ్మ, ఇలా ప్రతి పుణ్యక్షేత్రం నుంచి వచ్చే పైసలన్నీ ఎడబోతున్నాయి. కొండగట్టు అంజన్న ఏమవుతున్నాయి? భద్రాచలం రాములోరు చెప్పండి. ఓ ఇంక ఇట్లా మాట్లాడుకుంటూ వస్తే దేవుళ్ళే ప్రభుత్వాలకు అప్పులు పడిపోయినాయి అని మాట్లాడే గొప్ప పార్టీ కదా మనది, గొప్ప ప్రభుత్వం కదా. ఏమవుతున్నాయి? ఆలయాల నుంచి వస్తున్న ఆదాయం ఏమవుతుంది? అర్చకుల జీతాలు పెంచడానికి మనసు రాదు. పోని ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలను కాపాడుతున్నామంటే అది లేదు. కానీ ఈరోజు దేవాలయ భూముల్ని అక్రమంగా వాడుకోవడానికి సిద్ధమైపోతున్నారు. హిందువులు మేల్కోవాలి. ఈ విషయంలో హిందువులు ముస్లింలను ఆదర్శంగా తీసుకోవాలి, బర్రాబర్ తీసుకోవాలి. దేవాదాయ ధర్మాదాయ భూముల మీద హక్కులు ప్రభుత్వాలకు లేవు. ప్రభుత్వాలు ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం, ఆధ్యాత్మిక మనుగడ కోసం, సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం తప్ప ఈ భూములను వాడకూడదు. వాడితే ఊరుకునేదే లేదు అని పోరాటం చేయాలి. ఏవైతే హిందూ సంఘాలుగా చెప్తున్నారో వాళ్ళంతా కూడా ఎందుకు దరిదాపు 25,000 ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది, ఎక్కడ అన్యాక్రాంతమైంది, ఆ భూమి ఎటు పోయింది, వాటి పత్రాలు ఏమయ్యాయి అని దేవాదాయ ధర్మాదాయ శాఖను గల్ల పట్టుకొనైనా అడగాలి. ఏం చేస్తున్నాం? ఏదో జరగగానే రోడ్డు మీదకి వస్తాం, మళ్ళీ మన పనులు మనం చేసుకుంటాం. వీటి మీద చివరిదాకా పోరాటం ఎంతమంది చేస్తున్నాం? ఇదే గనక జరిగితే రేపు ఆలయానికి ప్రసాదం పెట్టడానికి పండు కూడా లేదని క్లోజ్ చేసే పరిస్థితికి వస్తాం. కట్టించండి. ప్రతి ఆలయ భూముల్లో ఆలయాల ఆదాయం ద్వారా ప్రతి మండలానికి ఒకటి, జిల్లాకొకటి కళ్యాణ మండపాలు కట్టించండి. దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆ గ్రామంలో ఉన్న గుడులన్నిటికీ పూర్వ వైభవం తీసుకురావడానికి వాడండి. గోశాలలను పెంచండి. గోమూత్రం అలాగే గోవు పాలు వీటి ద్వారా ఆ చుట్టుపక్కల వాళ్ళు బ్రతకడంతో పాటు ఆ ఆదాయాన్ని దేవుళ్ళ కోసము దేవాలయాల పునరుజ్జీవనం తీసడానికి, వాటిని ఏమంటారు, ఏమైనా అటు ఇటు పడైతే వాటిని బాగు చేయడానికి అక్కడ అర్చకుల జీతాలు పెంచి వాళ్ళు ఎవరు ప్లేట్లో ఎంత ఇస్తారు, ఇచ్చి బయటికి పోయి మా గురించి ఎంత చండాలంగా మాట్లాడతారనే ఆలోచన నుంచి వాళ్ళని బయటపడేలాగా చేయండి. ఎందుకు వర్క్ ప్రాపర్టీ అంటే భయం, చర్చిల స్థలాల మీద అడుగు పెట్టాలంటే భయం, పాస్టర్ గురించి మాట్లాడాలంటే భయం, ఇమాముని కన్నెత్తి చూడాలంటే భయం. కానీ అర్చకుల గురించి మాట్లాడేస్తాం, దేవాలయాలను భూములను ఆక్రమించేస్తాం, ఆక్రమిస్తున్నా చూస్తూ ఊరుకుంటాం. కానీ పైసలన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ పైసలన్నీ కూడా ప్రభుత్వాన్ని లెక్కల్లో చెప్తున్నాం. వాళ్ళు ఎవ్వరు పైసలు ఇయ్యరు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి. వాళ్ళు ఎవరు ప్రభుత్వ కనుసన్నల్లో ఉండరు. అవసరమైతే మా కనుసన్నల్లో ప్రభుత్వం బతకాలి అని చెప్తారు. వాళ్ళకున్న విలువ ఈ రోజు తెలంగాణలో లేదా భారతదేశంలో దేవాలయాలకు, దేవాలయ భూములకు ఎందుకు లేవు? ప్రజల భూములను తాకట్టు పెట్టే హక్కు ఎవరిస్తున్నారు? ఏ ప్రతిపాదన తాకట్టు పెడుతున్నారు? ఎలా విడిపిస్తారనే నమ్మకంతో తాకట్టు పెడుతున్నారు? ప్రజలు ఇవన్నీ తెలుసుకోకుండా 10 మందిలో ఒక్కడికైనా ఉచితం రాగానే అమ్మ ఆడికి ఉచితం వచ్చిందంటే ఇంకో నెల రోజులకు, 2 నెలలకు, 5 సంవత్సరాల పాలనలో నాకు కూడా ఉచితం వస్తుంది అని ఆశగా ఎదురు చూసే జనాలు ఉన్నంత కాలం ఇదే జరుగుతుంది. నారీ శక్తి పేరుతోటి పవర్ ప్లాంట్లు పెట్టి వాళ్ళను చైతన్యపరచడం, వాళ్ళని అభివృద్ధి తీసుకురావడానికి ఒక మహిళగా చాలా చాలా అభినందనలు. ఇలాంటి గొప్ప ఆలోచన వచ్చినందుకు మహిళా శక్తి పెరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ అది దేవాలయ భూముల్లో కాదు. దేవాలయ భూముల్ని పరిరక్షించడం చేత కాకపోతే బయటకు వచ్చేయండి. వాటిని పరిరక్షించుకోవడం ఎలా అనేది తెలుసు. పరిరక్షించడానికి మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే మళ్ళీ చెప్తున్నాం, దేవాలయాలకు ఉపయోగపడే విధంగా, ధార్మిక శక్తిని పెంపొందించే విధంగా అక్కడ కేంద్రాలను ఏర్పాటు చేయండి. మెడిటేషన్ సెంటర్స్ని పెట్టండి. ఈరోజు మానసిక ప్రశాంతత అనేది కరువైపోతుంది. ఆలయ భూముల్లో పక్కనే పెడితే అక్కడ ఆలయంలో ఉండే పాజిటివ్ వైబ్స్ ద్వారా మెడిటేషన్లో కాసేపు కూర్చున్నా ఆ మానసిక అల్లకల్లోలాల నుంచి మనుషులు బయటపడతారు.
లేకపోతే మళ్ళీ చెప్తున్నా, ఏమంటారు, ఫ్రీ భోజనాల కోసం అన్న సత్రాలను కట్టండి. కొన్ని కొన్ని ఆలయాలకు వెళ్తే నైట్ స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉండట్లేదు. ఆ ఆలయానికి సంబంధించి భూములు లేవా, ఆస్తులు లేవా అంటే ఉంటున్నాయి. అలా సత్రాలు రూమ్స్ కట్టండి, కళ్యాణ మండపాలు పెట్టండి. అంతేగాని దేవాలయ భూముల మీద హక్కు మాదే కాబట్టి ఈ నానా కాకమ్మ కబుర్లు చెప్పేసి తమ్మిని బిమ్మిని చేసి ఆ భూముల్ని కూడా ప్రభుత్వ గుప్పెట్లోకి తీసుకొచ్చుకొని ఎలాగా చేస్తాం అంటే మాత్రం హిందువులు చూస్తూ ఊరుకోరు. హిందూ సంఘాలు దీని గురించి ఏం స్పందిస్తాయి అనేది చూడాలి. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? దేవాలయ భూములను ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం మాత్రమే ఉపయోగించాలి అనేది వాస్తవం అంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా సరే 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.